దేవుడు చక్కని సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. బాగున్నారా? మీరందరూ బాగోవాలని, మీరు ఆత్మానుసారుగా ఆత్మీయులుగా ఉండాలని, ఆర్థికంగా బలంగా ఉండాలని, శారీరకంగా బలంగా ఉండాలని, మానసికంగా బలంగా ఉండాలని మీకోసం అనుదినం నేను ప్రార్థన చేస్తాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. ఏమి ఇచ్చినా మీ రుణం తీర్చుకోలేము నాయన. పాటల ద్వారా మిమ్మల్ని స్తుతిస్తూ, కీర్తిస్తూ, కొనియాడుతూ మిమ్మల్ని సేవించే ధన్యతను, భాగ్యాన్ని మాకు దయచేసి మీ నామముకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మహోన్నతుడా, నీ నామమునే కీర్తించుటే ఉత్తమం. సర్వోన్నతుడా, నీ మహిమను నే ప్రచురించుటయే భాగ్యం. మహోన్నతుడా, నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము. సర్వోన్నతుడా, నీ మహిమను నే ప్రచురించుటయే భాగ్యము. మహోన్నతుడా, నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము. సర్వోన్నతుడా, నీ మహిమను నే ప్రచురించుటయే భాగ్యము. ఆరాధన, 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 ఆరాధన. మహోన్నతుడా, నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము. సర్వోన్నతుడా, నీ మహిమను నే ప్రచురించుటయే భాగ్యము. ఉదయమున నీ కృపను గూర్చి, రాత్రి జామున విశ్వాస్యతను. ఉదయమున నీ కృపను గూర్చి, రాత్రి జామున విశ్వాస్యతను. 10 తంతుల స్వరమండలముతో, గంభీర ధ్వని గల సితారతో, 10 తంతుల స్వరమండలముతో, గంభీర ధ్వని గల సితారతో ప్రచురించుటయే భాగ్యము, కీర్తించుటయే సౌభాగ్యము. ప్రచురించుటయే భాగ్యము, కీర్తించుటయే సౌభాగ్యము. ఆరాధన, ఆరాధన, ఆరాధనా, ఆరాధనా. మహోన్నతుడా నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము. సర్వోన్నతుడా నీ మహిమనునే ప్రచురించుటయే భాగ్యము. మందిరావరణమున నాటబడి నిత్యము చిగురించి వర్ధిల్లుచు, మందిరావరణమున నాటబడి నిత్యము చిగురించి వర్ధిల్లుచు, ఖర్జూర వృక్షము వలె నీ వాక్యపు నీడలో ఎదుగుచు, ఖర్జూర వృక్షము వలె నీ వాక్యపు నీడలో ఎదుగుచు, స్తుతించుటయే భాగ్యము, కీర్తించుటయే సౌభాగ్యము. స్తుతించుటయే భాగ్యము, కీర్తించుటయే సౌభాగ్యము. ఆరాధనా, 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 ఆరాధనా. మహోన్నతుడా నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము. సర్వోన్నతుడా నీ మహిమనునే ప్రచురించుటయే భాగ్యము. మహోన్నతుడా నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము. సర్వోన్నతుడా నీ మహిమనునే ప్రచురించుటయే భాగ్యము. ఆరాధనా, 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 స్తుతి ఆరాధనా, యేసు ఆరాధనా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలైనా, ఏ యోగ్యత ఏ అర్హత లేనప్పటికీ నాయన, నీ కనికరం చొప్పున నాయన, నీ కృప చొప్పున నాయన, మిమ్మల్ని స్తుతించేలా కీర్తించేలా మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. వాక్యం ద్వారా మాతో మాట్లాడి మాకు కావాల్సిన వర్తమానాన్ని అనుగ్రహించి మీరు మాకు తోడుగా నడిపించి మీరే అధ్యక్షత వహించి మీరే ఘనత తెచ్చుకుని మా కొరకు రాని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన గ్రంథం నుంచి యెహెజ్కేలు 36 అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 25వ వచనం, 26వ వచనం, 27వ వచనం చదువుకుందాం. మీ అపవిత్ర యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును చల్లుదును. మీ విగ్రహం వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసి వేసేదను. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసం గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ అందించి నా కట్టలను అనుసరించి వారిని గాను, నా విధులను గైకొని వారిని గాను మిమ్మును చేసేదను. దేవుడు శుద్ధ జలం అంటే వాక్యం, తన వాక్యంతో మనల్ని నింపుతానని దేవుడు మాట్లాడుతున్నాడు. 2, అపవిత్రత. నీలో దేవుడికి నచ్చని అపవిత్రత, దుర్మార్గత ఉంటే వాటిని తీసివేస్తానని నా ప్రభువైన యేసు క్రీస్తు నీతో మాట్లాడుతున్నాడు. నూతన హృదయం నీకు పాతది తీసివేసి నూతనమైన హృదయాన్ని నీకు ఇస్తానంటున్నాడు. 3, 4, నూతన స్వభావం అంటే దేవుని హృదయం, మనస్సు నీకు ఇస్తానంటున్నాడు. మాంసం గుండె అంటే నీలో కఠినమైన స్వభావం, రాతి గుండె తీసివేసి మెత్తని గుండెను నీకు, ప్రభు గుండెను, విరిగి నలిగిన గుండెను నీకు ప్రభు ఇస్తానంటున్నాడు. 5, నా ఆత్మను అంటే ఆయన పరిశుద్ధాత్మ శక్తిని నీకు అనుగ్రహించి నీలో ఆయన నీతో నీలో ఉండి నివాసం చేస్తానంటున్నాడు. నీకు మంచి వాక్యాన్ని ఇస్తాను, నీలో అపవిత్రతను తీసివేస్తాను, నీలో నూతన హృదయాన్ని నీకు ఇస్తాను, నూతన స్వభావాన్ని నీకు కలుగజేస్తాను. రాతి గుండెని తీసివేసి విరిగి నలిగిన మంచి హృదయాన్ని, గుండెని నీకు ఇస్తాను, మెత్తని గుండెని నీకు ఇస్తాను, నా ఆత్మను నీకు ఇస్తానని ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి. ఆయన హృదయం ఎలాగుంటుందో, ఆయన హృదయం మనస్సు ఎలాగుంటుందో, ఆయన నడవడిక ఎలాగుంటుందో అదంతా నీకు ఇస్తానని దేవుడు నీతోనే ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. నీలో ఆయన ఉండాలని, నీలో తన వాక్యాన్ని ఉంచాలని, నీలో అపవిత్రతను తీసివేయాలని, నీలో నూతన మంచి కొత్త హృదయాన్ని, కొత్త మనస్సుని ఇవ్వాలని, ఆయన స్వభావాన్ని నీలో ఉంచాలని, మాంసం గుండెని, విరిగి నలిగిన హృదయాన్ని నీకు గుండెని ఇవ్వాలని, ఆయనే ఆయన ఆత్మస్వరూపి కాబట్టి ఆయన నీలో ఉండాలని ఆశిస్తున్నాడు. నువ్వు ఆయన్ని నీ హృదయంలో ఆహ్వానిస్తున్నావా? ఆయన్ని ప్రభువుగా నీవు చేర్చుకున్నావా? ఆయన మాటని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తున్నావా? ఆయనకి ఇష్టమైన వారుగా, ఆయన రాజ్యాన్ని నీతిని వెతికేవారుగా నీవు జీవిస్తున్నావా? నీకు నీవు ప్రశ్నేసుకో, జవాబు నీకే దొరుకుతుంది. నూతన హృదయం. దేవుడు ఇశ్రాయేలుకు భౌతికంగానే కాక ఆత్మీయంగా కూడా పునరుద్ధరిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ ఆత్మీయ పునరుద్ధరణ వలన మాంసం వలె మెత్తనైన దేవుని మాటకు స్పందించగలిగిన ఒక హృదయాన్ని ఇస్తాడు. అంతేకాక దేవుడు తన పరిశుద్ధాత్మను వారిలో ఉంచుతాడు. కీర్తనలో 51 కీర్తన 7 నుంచి 11 వచనాలు, రోమీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. అయితే దేవుడు చేసే ఈ పని క్రీస్తు స్థాపించే నూతన నిబంధనను ఆవరించి ఉంటుంది. దేవుడు చేసే ఈ పని క్రీస్తు స్థాపించే నూతన నిబంధనను ఆవరించి ఉంటుంది. యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 31 నుంచి 34 వచనాలు చూస్తే దేవుని మంచి మాటలు నీకు కనబడతాయి.
అలాగే నా ఆత్మను మీ యందు ఉంచుతాను అంటున్నాడు. యిర్మీయా గ్రంథం 31 నుంచి 34 వచనాలు, దాన్ని జాగ్రత్తగా చదవండి. నా ఆత్మను మీ యందుంచి, పరిశుద్ధాత్మ తనలో నివసించకపోతే నిజమైన జీవాన్ని కలిగి ఉండడం, దేవుని మార్గాలను వెంబడించడం అనేది ఎవరికి సాధ్యం కాదు. దేవుడు ఆయన ఆత్మలో నీలో ఉంటే నువ్వు దేవునికి ఇష్టడుగా, దేవుని ఆత్మ కలిగి జీవించగలవు. దేవుని శక్తి కలిగి, దేవుడి మనస్సు కలిగి, దేవుని హృదయం కలిగి, లోక సంబంధమైన మాలిన్యాన్ని తీసివేసి నీలో ఆయన ఉండాలని ఆశిస్తున్నాడు. నువ్వు ఆయన్ని హృదయంలో ఆహ్వానించుకుంటున్నావా లేదనుకుంటే ధనం ధనం ధనం, పని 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 అని లోక సంబంధమైన అల్పకాల భోగాలవే వెంబడిస్తున్నావా? నీ ప్రాణానికి ఆయాసాన్ని తెచ్చుకుంటున్నావా? ఇంకా ఏదో సాధిద్దాం, ఇంకా ఏదో స్థాపిద్దాం, ఇంకో ఏదో చేద్దాం అని నీ ప్రాణాన్ని తేలికపరచుకోకుండా ప్రయాసపడి భారము ఇచ్చిన సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ప్రయాసపడి భారం, భారం అంటే బరువు, బరువు అంటే పాపం. పాపం ఇచ్చిన సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ప్రభు నీ హృదయాన్ని నువ్వు ఆయనకు కావాలి. నీ ధనం అవసరంలా, బ్యాంక్ బ్యాలెన్స్ అవసరంలా. నీకున్నది అన్నీ ఆయన ఇచ్చింది కాబట్టి 1000 కొండల మీద పశువులన్నీ, ఎద్దులన్నీ, మేకలన్నీ, గొర్రెలన్నీ అవే కదా అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ హృదయాన్ని ఆయన చూస్తున్నాడు. నీ హృదయాన్ని తేలికపరచడానికి ఆయన ఆలోచిస్తున్నాడు. నువ్వు ఆయనకి నీ హృదయాన్ని ఇచ్చావా? నీ మనసుని ఆయనకి ఇచ్చావా? లేదా ఈ లోక సంబంధమైన ఇంకా గడించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా కష్టపడాలని నీ ప్రాణాన్ని, నీ దేహాన్ని కుసించిపోయేటట్టు ఈ లోక సంబంధమైన అల్పకాల భోగాన్ని సమయాన్ని ఇస్తున్నావా? ఆలోచించుకో. దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీ హృదయాన్ని అడుగుతున్నాడు. నీలో ఉండాలని, నిన్ను దీవించాలని, ఆర్థికంగా బలంగా ఆయన నిన్ను దీవించాలి, మానసికంగా బలంగా ఆయన దీవించాలి, శారీరకంగా మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఆధ్యాత్మికంగా నిన్ను మేలుకొల్పాలని, ఆయన దీవెనలతో నింపాలని ప్రభువైన యేసు క్రీస్తు నీతోనే మాట్లాడుతున్నాడు. అందుకనే ఆయన రాజ్యాన్ని వెతికేవారుగా ఆయనకి దగ్గరగా మనం జీవిద్దాం.
పరిశుద్ధాత్ముడు తనలో నివసించకపోతే నిజమైన జీవాన్ని కలిగి ఉన్నవాడు దేవుని మార్గాలను వెంబడించడం అనేది ఎవరికి సాధ్యం కాదు. పరిశుద్ధాత్మ స్వరం నడిపింపులకు మన హృదయాలను ఎప్పుడు తెరిచి ఉంచడం చాలా అవసరం. మనం మన హృదయాల్ని ఆయనకి అప్పగించినప్పుడు దేవుడు మనతో ఏకమై ఆయన సహవాసంలో మనం ఎదుగుతూ ఉంటాం. అందుకని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ హృదయాన్ని సరిచేసుకో. ఈ లోక సంబంధమైన ధనాన్ని, లోకం సంబంధమైన బలాన్ని, లోక సంబంధమైన వస్తు వాహనాలని, ఈ లోక సంబంధమైన పొలాల్ని, లోక సంబంధమైన ప్లాట్ల్ని, లోక సంబంధమైన బంగారాన్ని నువ్వు ఇంతవరకు సంపాదించాలని అలసిపోయావు. కానీ నీ హృదయంలో ప్రభు అయిన యేసుక్రీస్తుకి స్థానం ఇవ్వకపోతే నువ్వు సంపాదించిందంతా నీ జీవితంలో సున్నా. అందుకని నీ హృదయాన్ని ప్రభు అడుగుతున్నాడు. నీ హృదయాన్ని నీకు శుద్ధజలం అంటే ఆయన వాక్యంతో నేను నింపుతానంటున్నాడు. వాక్యం చేత నేను బలపరుస్తానంటున్నాడు. నీలో అపవిత్రతను తీసివేస్తానంటున్నాడు. 2, నూతన స్వభావాన్ని, నూతన హృదయాన్ని నీకు ఇస్తానంటున్నాడు. 3, 4, నూతన స్వభావాన్ని నీకు అనుగ్రహిస్తాను. రాతి గుండెలను నీలో నుంచి తీసివేసి మాంసం మెత్తనైన సున్నితమైన ఆయన హృదయాన్ని నీకు ఇస్తానంటున్నాడు. అందుకనే ఆయనకి మనం విధేయత కలిగి జీవిద్దాం. 6, ఆయన ఆత్మని నీ యందు ఉంచుతానంటున్నాడు. ఆయన నీలో ఉంటానని ఈ సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు తన పరిశుద్ధ మాటలు దేవుడి సమయంలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఈ లోకంలో మేము ఎప్పుడు ఉంటామో, ఎక్కడికి వెళ్తామో, ఏమవుతామో తెలియదు. కానీ ఉన్నంత వరకు అయ్యా మీ వాక్యాన్ని మేము ధ్యానించేవారుగా, మిమ్మల్ని గణపరిచేవారుగా, అపవిత్రత మాలో ఉండకోకుండా నూతన హృదయాన్ని మాకు ఇవ్వండి, నూతన స్వభావాన్ని మాకు ఇవ్వండి, మెత్తని మీలాంటి హృదయాన్ని, మాంస గుండెని ఇవ్వండి అయ్యా. మీ ఆత్మను మాకు దయచేసి మీకు ఇష్టమైన పనిముట్లుగా, పాత్రలుగా మీ రాజ్యాన్ని నీతిని వెతికే సాక్షులుగా మమ్మల్ని ముద్రించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం వాట్సాప్, ఫేస్బుక్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి వాళ్ళ హృదయాన్ని హృదయంలో మీరు ఉండమని, వాళ్ళని బహుగా బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.